నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో బీద రవిచంద్రకి రెండవసారి ఎమ్మెల్సీ పదవి వచ్చిన సందర్భంగా టీడీపీ కార్యాలయం నందు మీడియా సమావేశం నిర్వహించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ గౌరవనీయులైన ముఖ్యమంత్రికి నారా లోకేష్ బాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఘనంగా శాలువా బొకేలతో సత్కరించారు. కార్యక్రమం NUDA chairman Kotamreddy Giridhar Reddy, Waqf board chairman Abdul Aziz, Tallapaka Anuradha, deputy mayor Roop Kumar Yadav, Chejarla Venkateswara Reddy, Janni Ramanaiah, Mamidala Madhu, Subbarao, Mainuddin, Bhulakshmi తదితర టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శాసన మండలి ఎన్నికల్లో రెండవసారి శాసన మండలి సభ్యుడిగా అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ పెద్దలు, జిల్లా మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను. శాసన మండలికి ఎంపిక చేయబడిన తెలుగుదేశం పార్టీ తరపున మూడు స్థానాలు, రెండు బలహీన వర్గాలకు బీసీలకు, దళితుల నుంచి జస్టిస్ పున్నయ్య గారి మనవరాలు, మాజీ స్పీకర్ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారి కుమార్తె గ్రీష్మ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో మూడు స్థానాలు కూడా ఎస్సీలకు, బీసీలకు కేటాయించిన సందర్భంగా ప్రత్యేకంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి బలహీన వర్గాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నందమూరి తారక రామారావు గారైనా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఈనాటి మా యువనేత నారా లోకేష్ బాబు గారైనా ఈ రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేశారంటే అది తెలుగుదేశం పార్టీ.
ఎస్సీ కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది ఎవరు హయాంలో అంటే తెలుగుదేశం పార్టీ. ఎస్సీలకు డిపార్ట్మెంట్ పరంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ. పార్లమెంటు స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా దళితులకి అవకాశం కల్పించిన పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మాత్యులుగా అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. బలహీన వర్గాలకి అన్ని స్థాయిల్లో, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్లు పెంచి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉంటే ఇరవై నాలుగు శాతానికి తగ్గించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మైనారిటీలు, మైనారిటీ కమిషన్ వచ్చినా, హజ్ హౌస్ వచ్చినా, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చినా, ఆర్థిక వర్గాలు.